రైట్ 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 వస్తాను రవీంద్రారెడ్డి గారు, వస్తాను మీ దగ్గరికి. కూటమి ఈ విషయాన్ని ఎలా చూస్తుంది? ముఖ్యంగా మీ కూటమికి సంబంధించి కూడా ఒక ప్రశ్న అయితే వస్తుంది సుజాత గారు, ఎందుకంటే కూటమి ఈ విషయాన్ని ఎలా చూస్తుంది? ముఖ్యంగా వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసులో ముందు నుంచి కూడా కూటమి కూడా, అంటే చంద్రబాబు నాయుడు కూడా ముందు బ్లేమ్ ఎదుర్కొన్నప్పటికీ కూడా తర్వాత ఆయన వైఎస్ అవినాష్ రెడ్డి పాత్ర ఉందని చెప్పి ఆయన కూడా ఇప్పుడు బహిరంగ సభల్లో చెప్తున్నటువంటి పరిస్థితి చంద్రబాబు నాయుడు గారు కూడా. అండ్ అట్లాగే పవన్ కళ్యాణ్ కూడా ఈ విషయంలో న్యాయం జరగాలి ఖచ్చితంగా, షర్మిల గారికి అలాగే సునీతారెడ్డి గారికి న్యాయం జరగాలని కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. మరి అక్కడ మీరు అభ్యర్థుల్ని పోటీకి నిలబడటం, ఎంపీగా ఉన్నటువంటి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి షర్మిలారెడ్డికి మద్దతు పలకకపోవడాన్ని ఎలా చూడాలి?
అంటే సునీల్ గారు, ముందుగా మీకు అలాగే ప్యానెల్లో ఉన్న మిగిలిన పార్టిసిపెంట్స్ కి, Prime9 వీక్షకులకి అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఇందాక మన వైసీపీ సోదరులు చెప్పినట్టు ఎన్నికల్లో గెలవడాన్ని రెఫరెండం గా తీసుకునేటట్టయితే ఇక ఈ న్యాయ సంస్థలు, పోలీస్ శాఖ కానీ, సిబిఐ కానీ, కోర్టులు కానీ, చట్టాలు కానీ ఇవన్నీ ఎందుకండి? అంటే ఎలక్షన్స్ లో ఎవరు విన్ అయితే వాళ్లే న్యాయం ఉన్నట్టు, వాళ్ళ వైపే న్యాయం ఉన్నట్టు ప్రజా తీర్పుని మీరు ఎలక్షన్స్ వరకే చూడాలి. కానీ అది ఒక వ్యక్తి ఆ హత్య చేశాడా లేదా అన్నది నిర్ధారించవలసింది కోర్టులు, చట్టాలు. అంటే ఎలక్షన్స్ లో విన్ అయినంత మాత్రాన మీరు ప్రజలు తీర్పు ఇచ్చేశారు, మేము పతివ్రతల్లో, మేము పతితులు అని బయటకు రావడానికి ఎట్లా కుదురుతుంది? మన దేశంలో చట్టాలు, రాజ్యాంగం అవన్నీ ఉన్నాయి. సో ఇంకొకటి, ఈ విషయంలో అవినాష్ రెడ్డి గారు పెట్టిన ప్రెస్ మీట్ లో సునీల్ యాదవ్ అన్న వ్యక్తి ఎవరో నాకు తెలీదు, అలాగే కిరణ్ యాదవ్ అన్న వ్యక్తి ఎవరో నాకు తెలీదు. ఈ మధ్య ఈ ప్రొసీడింగ్స్ లో వాళ్ళని టీవీలో చూసిన తర్వాత నేను వాళ్ళని గుర్తుపట్టడమే తప్ప వాళ్ళు ఎవరో నాకు గుర్తు కూడా తెలీదు, వాళ్ళు నాకు అసలు తెలీదు అన్నారు. మరి సునీత గారు బయట పెట్టిన ప్రూఫ్స్ లో మనకి వాళ్ళతో వాట్సాప్ కాలింగ్స్ ఉన్నాయి, చాట్స్ ఉన్నాయి, అలాగే వాట్సాప్ వాయిస్ మెసేజ్లు ఉన్నాయి. కంటిన్యూగా అంటే వాళ్ళకి ఇంతకు ముందు నుంచి చాలా రోజుల నుంచి పరిచయం ఉన్నట్టు అక్కడ డీటెయిల్స్ అన్ని క్లియర్ గా తెలుస్తున్నాయి. అలాగే గూగుల్ టేక్అవుట్ లో కూడా ఆ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో అక్యూజ్డ్ అవినాష్ రెడ్డి గారి ఇంట్లో ఉన్నట్టు, నెక్స్ట్ A2 A3 ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో కాంటాక్ట్ లో ఉన్నట్టు, వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నట్టు మనకి గూగుల్ టేక్అవుట్ కనిపిస్తుంది. అంటే ఈ రోజు మీరు గూగుల్ టేక్అవుట్ ని కూడా నమ్మనంటారు, వాట్సాప్ చాట్స్ ని నమ్మనంటారు, సిబిఐ ఇచ్చిన ఆధారాలను నమ్మనంటారు.
అదే 400 మీటర్స్ డిఫరెన్స్ అని చెప్తున్నారు కదా.
ఇంకేమైనా అంటే గొళ్ళాలు గడపలు అంటారు ఏంటండి? గొళ్ళాలు గడపలు ఏంటి? అదేంటి అసలు? దానికి ఏంటి మీరు చట్టబద్ధంగా న్యాయంగా ఇక్కడ ఇన్ని ప్రూఫ్స్ ఉంటే ఇవన్నీ కాదని చెప్పి మీరు ఇంకోటి ఏదో కొత్త వాదన తీసుకురావడం అనేది నిజంగా విచారకరం. అలాగే ఇది గూగుల్ టేక్అవుట్ అన్నది ఏదో ఒక సంస్థ ఇచ్చేసేది కాదండి.
వస్తాను రవీంద్రారెడ్డి గారు, వస్తాను.
దానికి సిబిఐ ఉంటుంది, సర్వే ఆఫ్ ఇండియా ఉంటుంది, అదే ఫోరెన్సిక్ ల్యాబ్స్ ఉంటాయి. ఈ మూడు కూడా కొలాబరేట్ అయ్యి ఇచ్చే రిపోర్ట్స్ అవి. దాన్ని ఫ్యాబ్రికేట్ చేసి ఇవ్వాల్సిన అవసరం ఆ సంస్థలకి ఏముంటుంది?
ఆ సంస్థలకి సునీత గారికి ఏం ఫేవర్ ఉందని ఆవిడకి అంటే ఫర్గా ఇస్తాయి వాళ్ళకి.
రైట్.
అంటే మీ ప్రభుత్వంలో ఉన్న మీకు మీరేమన్నా ఇన్ఫ్లుయెన్స్ చేసే ఛాన్సెస్ ఉంటది, కానీ సునీత గారు ఎలా ఇన్ఫ్లుయెన్స్ చేయగలరు? ఆవిడకి ఫర్గా ఇవ్వాల్సిన అవసరం ఆ సంస్థలకి ఏముంటుంది?
సింగిల్ ఇండివిజువల్గా చూస్తారంటారా?
స్వతంత్ర దర్యాప్తు సంస్థలు కదా, వాళ్ళకి అవసరం ఏముంటుంది? నెక్స్ట్ వాట్సాప్ చాట్స్ అంటారు, వాట్సాప్ కాల్స్ రికార్డ్స్ ఉన్నాయి, వాయిస్ మెసేజెస్ ఉన్నాయి. అవన్నీ కూడా కిరణ్ యాదవ్ ఎవరైతే ఉన్నారో అతను అవినాష్ తోటి సంబంధం ఉన్నట్టు ఫొటోస్ కూడా ఉన్నాయండి. ఓన్లీ చాట్స్ ఒకటే కాదు, అంతకు ముందు వాళ్ళు బయట ప్రచారంలో దిగిన ఫొటోస్ అంటే మీరు ఒక కార్యకర్తలేమో కానీ పోనీ ప్రచారంలో అంటారు.
వస్తాను రవీంద్ర రెడ్డి.
అలా కాకుండా ఇంటర్నల్ మీటింగ్స్, ఇంటర్నల్ గా మనకి తెలిసిన వాళ్ళతోటి కలిసి మీట్ అయినప్పుడు ఫొటోస్ ఎట్లా ఉంటాయి, ఇంటర్నల్ మీటింగ్స్ ఫొటోస్ కూడా ఉన్నాయి. అటువంటి వ్యక్తిని మీరు తెలియదు అన్నప్పుడే అవినాష్ రెడ్డి గారు అక్కడే దొరికిపోయారు మనకి. అంటే అన్ని నువ్వు ఎందుకు భయపడి అబద్ధం చెప్తున్నారు? అవినాష్ రెడ్డి గారు కిరణ్ యాదవ్ తో కలిసి ఉన్న ఫొటోస్ ఉన్నాయి, చాలా ఫొటోస్. వాళ్ళ బంధువుల ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ తమ్ముడితోటి ఇంతమంది ఫొటోస్ ఉన్నాయి. మరి ఆ అక్యూజ్డ్ ఏదైతే సంఘటన జరిగిందో ఆ రోజు నైట్ 12 o'clock నుంచి మీకు కాల్స్ చూసుకున్నట్టయితే 1:30 నుంచి కంటిన్యూ కాల్స్ గంగిరెడ్డి గారి నుంచి అవినాష్ గారికి కంటిన్యూ కాల్స్ ఉన్నాయి. దాని తర్వాత మార్నింగ్ మళ్ళీ 6:30 నుంచి కంటిన్యూ కాల్స్ అవినాష్ రెడ్డి గారికి అలాగే సునీల్ యాదవ్ కి మధ్య కాల్స్ ఉన్నాయి. గూగుల్ టేక్అవుట్ లో తీసుకున్నట్టయితే మార్నింగ్ 6 నుంచి 8, 9, 11 కంటిన్యూగా అవినాష్ రెడ్డి గారి ఇంట్లో ఆ వ్యక్తి ఉన్నట్టు కనిపిస్తుంది మనకి. దాని తర్వాత మిగిలిన నిందితుల ఇంట్లో కూడా కనిపిస్తుంది. అంటే ఇందాక అంటున్నారు గూగుల్ టేక్అవుట్ లో వాళ్ళిద్దరి ఇంటికి 400 మీటర్స్ గ్యాప్ ఉన్నది, వాళ్ళ ఇంట్లో ఉన్న వీళ్ళ ఇంట్లో కాదండి, తప్పండి. అది 100 మీటర్స్ కి చాలా అక్యురేట్ గా కనిపిస్తుంది. అది ఇమేజెస్ చాలా అక్యురేట్ గా ఇస్తుంది.
ఓకే
అది ఒక్క బిల్డింగ్ లో ఉంటే కనుక పై ఫ్లోర్ లో, కింద ఫ్లోర్ లో, థర్డ్ ఫ్లోర్ లో, ఏ ఫ్లోర్ లో ఉందో చెప్పలేదు, కానీ ఆ బిల్డింగ్ లోపల ఉన్నదా బయట ఉన్నదా 100 మీటర్స్ డిస్టెన్స్ లో ఉన్నదా చాలా క్లియర్ గా ఉంటుంది. వీళ్ళు అనుకున్నట్టు మసిపూసి మారేడు చేయడానికి అదేం ఉండదండి, చాలా అక్యురేట్ గా ఉంటది అది. సో మీరు ఇన్ని కదండి, ఒక్క నిమిషం.
ఓకే ఓకే బాజీ గారు యా
సిబిఐకి ఎంక్వైరీకి ఎలక్షన్స్ ముందు దరఖాస్తు పెట్టుకున్న జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన తర్వాత సిబిఐ విచారణకు వేసిన పిటిషన్ ఎందుకు ఉపసంహరించుకున్నారు? ఫస్ట్ క్వశ్చన్ అండి. మీరు ఎందుకు అంటే ఎలక్షన్స్ ముందు దాన్ని గెలవడానికి ఒక సానుభూతిగా ప్రతిపక్షాల మీద నెట్టేసి డ్రామా, సానుభూతి డ్రామా దానికి అనుకూలంగా మలుచుకోవడానికి ఫస్ట్ ఉపయోగించుకున్నారు. తర్వాత గెలిచిన తర్వాత నిందితులు బయటకు వస్తారనే భయంతో సిబిఐ విచారణని మీరు పిటిషన్ ఉపసంహరించుకున్నారు. కడపకి, పులివెందులకి సిబిఐ ఆఫీసర్స్ వచ్చినప్పుడు వాళ్ళని కోర్టుకు వెళ్ళనివ్వకుండా మీరు ఎందుకు అడ్డుకున్నారు? ఎందుకు భయం అంటే మరి మీరు ఒక ముఖ్యమంత్రిగా ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకే న్యాయం చేయలేని పరిస్థితిలో ఉంటే రాష్ట్రంలో ఉన్న మిగిలిన మహిళల పరిస్థితి ఏంటి? నేను ఖచ్చితంగా ప్రతిపక్షాలు కాదు, ప్రతి ప్రజలందరూ ఆలోచించాలండి.
రైట్
ఈ రోజు ఏదో ఎలక్షన్స్ లో మీరు మాయ చేసో ఇంకోటి ఏదో ఈవీఎంలు మేనేజ్ చేసో గెలిచేసి అవినాష్ రెడ్డి అసలు నిర్దోషి అంటే కుదరదండి, అది చట్టాలు ఒప్పుకోవు అది.
రైట్ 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 బాజీ గారు, గెలుపుని రెఫరెండంగా తీసుకుంటే, గెలుపుని రెఫరెండంగా తీసుకుని ఒక